దేవునికి మహిమ కలుగునుగాక. పెళ్లి కుమారుడు ఆలస్యం అనే ఈ వాక్యం మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఐదో వచనం. పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రపోయిరి అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మరి పెళ్లి కుమారుడు ప్రభు రాకడ కొంచెం లేట్ అయ్యిందో, ఇక్కడ వీళ్ళకందరికీ చూసి చూసి ఏం చేశారు? ఆ కునుకు పాటులోకి వెళ్ళిపోయారు, నిద్రపోయారు అని మనం చూస్తూ ఉన్నాం. వారు అలాగే ఎదురు చూస్తూ చూస్తూ పండుకొని నిద్రపోవటం జరిగింది. మరి ఆ నిద్రపోయిన వారు మేలుకొనే టయానికి మరి ఇక్కడ ఏమైపోయింది? దివిటిల్లో నూనె లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ ప్రభు రాకల్లో నిద్రపోకుండా మెలకుగా ఉండాలి అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆమేన్.